ఫ్రెండ్స్, ఈ సంవత్సరంలో అయితే 2024 puttagudugulu సీజన్ అయితే మొదలైంది ఫ్రెండ్స్. ఇదిగోండి, నాకైతే puttagudugulu ఎంత దొరికాయి అన్నమాట. ఇది వర్షాలు బాగా తడిసినప్పుడు ఇది 7వ నెల కాబట్టి puttagudugulu సీజన్ అండి. మ్యాక్సిమం 10వ నెల వరకు అయితే వస్తూ ఉంటాయి. అంటే ఈ నెలలోపు puttagudugulu అనేది పూర్తిగా దొరుకుతుంది. 7-8 నెలల్లో దొరుకుతుంది. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి అడవిలో కొండల్లో puttagudugulu ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఉదయాన్నే వచ్చాను అనమాట. ఇక్కడ నాకు puttagudugulu అనేది కనిపించాయి కాబట్టి నేను మిమ్మల్ని కొండల్లో నాటు puttagudugulu, పొట్టు kokkulu ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపిస్తా. అసలు ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా తీయాలి, ఎలా కూర వండాలి అనేది కూడా వీడియోలో ఫుల్గా చూపిస్తా. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అదేంటో మనమైతే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవే అనమాట puttagudugulu. ఇందులోనే ఉంది puttagudugulu. ఇది పూర్తిగా బయటకు రాలేదనమాట. ఇది రోడ్డు పక్కన ఉండడంతో ఎవరైనా కొట్టేస్తారనేసి నేనైతే ముందుగానే దీన్ని వచ్చి సేకరిస్తున్నా. ఈ మొగ్గలు కానీ పెద్దవిగా అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇది పుట్టసీమలు అనమాట. ఈ సీమలు ఏ puttagudugulu చూడండి ఎంత పొడవుగా ఉందో, చాలా బాగుంది కదా. దీన్నైతే మొత్తం నేనైతే ఈ పుట్ట మొత్తం అనేది సేకరించబోతున్నా ఫ్రెండ్స్. చూసండి. మన ఛానల్లో చాలామంది పొట్టు కుక్కలు, adavi kokkulu కనిపిస్తే తప్పకుండా పార్సల్ చేయవా అనేసి అన్నారు, హైదరాబాద్ నుంచి అనమాట. హైదరాబాద్ అంటే మనం పంపించలేము, ఎందుకంటే అది చాలా దూరం. మనమేమో ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లా శ్రీకాకుళంలో ఉంటున్నాం కాబట్టి చాలా కష్టం. ఓకే, మనం దీన్ని సేకరిద్దాం. జా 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 జా. వావ్, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది పెద్ద మొగ్గలు అయ్యాక తీద్దాం అనుకుంటున్నా, కానీ ఇది కాంపిటీషన్ అండి మా ఊర్లో. ఇది కానీ మొలిసిందని తెలిస్తే ప్రతి ఒక్కరు దీన్ని తవ్వుకొని మరీ తీస్తారు. కాబట్టి మనం దీన్ని ఒకరికి చెందే కంటే మనమే ఫస్ట్గా స్వాధీనం చేసుకుందాం. ఇవాళ నా అదృష్టం పండింది అనుకుంటా. ఈరోజైతే సవితి అండి, సవితో అవితో ఏటంటారు కానీ అంటే బలులు అర్పిస్తూ ఉంటారు కదండి. ఇది ప్రతి ఇంటికి కొండలకి వెళ్ళకూడదు, ఏ పని చేయకూడదు అనేసుకొని ఆ విధంగా అనమాట చేస్తూ ఉంటారు. అందుకనే నేనైతే ఎక్కడికి వెళ్ళకుండా ఈ puttagudugulu అనేది నాటుకుంటున్నా. చాలా బాగున్నాయి. ఎంత దొరికింది అనుకుంటున్నారా? ఇంకా తీయాల్సింది చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది.
గతంలో చాలా పొడవుగా వచ్చేవి, కాకపోతే ఇప్పుడైతే చాలా కొరుసుగా వస్తున్నాయి. దీని కంపెనీ వాళ్ళేమో తగ్గించేసి ఉంటారు. సారీ, ఏదో నేను జోక్ చేస్తున్నాను. కానీ జీవితంలో సిటీలో ఉండే వాళ్ళకి, దీని గురించి అస్సలు తెలియని వాళ్ళకి ఎలాగైనా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. జీవితంలో ఒకసారైనా తినాలి. ఇది కారం కానీ అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేయాలండి. ఇది పౌడర్ కారం కాకుండా పచ్చిమిర్చి లాంటిది ఎక్కువ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వర్రగా ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా అనేది ఉంటుంది ఈ puttagudugulu అనేది. వీడియోని స్కిప్ చేస్తున్నాను, తర్వాత చూపిస్తా ఎంత దొరికింది అనేది. ఫ్రెండ్స్, నేనైతే puttagudugulu ఇది తీస్తున్నాను కదండి, ఇది నాకు దొరికింది కదా. మరి మా ఊరోళ్ళు ఊరుకుంటారు అనుకుంటున్నారా? మొత్తం అడవంతా వెతుకుతారు, అన్వేషిస్తారు, దొరకితే ఎంతో ఇష్టంగా కూర వండి తింటారు. ఇక్కడైతే చూడండి, ఒక్క దగ్గర 3 అవుతుంది, 4 మరి ఒకటి పీకేసాను. ఫ్రెండ్స్, నాదైతే మంచి మొబైల్ లేదు, ఏమనుకోవద్దు, నేను మంచిగా తీయలేనేమో. puttagudugulu తీస్తుంటే ఏ విధంగా సౌండ్ వస్తుందో ఒకసారి వినండి. ఓ, అది కొంచెం అవ్వలేదు, ఇంకోటి చూపిస్తున్నా కానీ ఇక్కడ ఉంది. వీడియో చూస్తున్న వారు ఎవరైనా సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంటే ఇవ్వండి. పగిలిపోయి ఒక మూలలో ఉంచే వాళ్ళకి ఒక మంచి కెమెరా ఉన్న మొబైల్ ఎవరైనా పగిలేసింది అలా జల్లేయాలనుకునే వాళ్ళకైతే ఎవరైనా ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అయితే నాకు చేయండి, కామెంట్ అయితే చేయండి. నేను బాగా చేసుకుని వాడుకుంటాను యూట్యూబ్ కోసం, ఎందుకంటే నేను కొనుక్కోలేని పరిస్థితులు అనమాట నాది. తప్పుగా అనుకోవద్దు. యూట్యూబ్ వీడియోస్ల కోసం నేను చేయడం అయితే, వీడియోస్లు చేయడం అయితే నాకు చాలా ఇష్టం, కానీ సరైన ఎక్విప్మెంట్ నా దగ్గర లేదనమాట. అందుకే ఇలాగ అంటున్నాను. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అందుకనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి అనేసి నేనైతే అంటూ ఉంటాను. తప్పుగా ప్రవర్తించిన యెడల నన్ను క్షమించండి. ఓకే, ఇక్కడ చూడొచ్చు, చాలా ఇరుకు ప్రదేశంలో కూడా ఉన్నాయండి. ఇక్కడ అయితే చాలా పొడవుగా వస్తున్నాయి. ఇది చాలా వైట్గా ఉంటుంది. ఇది బురద మట్టిలో ఉన్నా కూడా దీని కలర్ అయితే చాలా వైట్గా ఉంది, ప్యూర్ వైట్, చాలా బాగుంది. ఆ లోపల ఉంది ఫ్రెండ్స్, చాలా ఇరుకుగా ఉంది. వీడియోని బ్లర్గా క్లారిటీగా రావట్లేదు, ఏమనుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇంత దొరికాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ puttagudugulu. కాకపోతే ఇది చిన్నవి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కాంపిటీషన్, ఇది రోడ్డు పక్కన కాదు దారి పక్కన అయి ఉండడం వల్ల దీన్ని ముందే తీసేస్తున్నా. ఇటువంటి నాటు puttagudugulu అనేది ఎక్కువగా పురుగులు, చిన్న చిన్న కీటకాలు మరియు వెళ్ళి అడవి నత్తలు ఉంటాయి కదండి, వాటికైతే ఎంతో ఇష్టంగా వీటిని తింటూ ఉంటాయి. చాలా అంటే చాలా ఇష్టపడి తింటాయి అన్నమాట. నాకైతే ఇంత దొరికాయి. ఇక దీని పని ఏంటో మనమైతే చూసేద్దాం. దీన్ని మార్కెట్లో కూడా అమ్మితే ఎంతకి అమ్మితే ఎంత డబ్బులు వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో తీద్దాం. ఎందుకంటే మళ్ళీ అవైతే ఈ చిన్న మొగ్గలు కాకుండా పెద్ద పెద్ద మొగ్గలు అయ్యే puttagudugulu అయితే నేనైతే అమ్మడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అది మార్కెట్లో సంతకి తీసుకెళ్తే ఎంతకు దొరుకుతుందా అనేది ఆ వీడియోలో చూద్దాం. దీన్ని చాలామంది గుర్తించలేరు ఫ్రెండ్స్, ఎందుకంటే మట్టి కప్పుకొని ఉంటాయి. ఎవరైనా దూరం నుంచి చూసేసి అలాగ వెళ్ళిపోతారు, కానీ నేను మాత్రం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చూస్తాను. నా అదృష్టం ఫలిస్తూ ఉంటుంది. ఇది మొదటి రోజు వచ్చినవి అనమాట. అదే రేపటైతే మొత్తం మొగ్గలు బయటకు వచ్చి పెద్ద పెద్దవిగా అవుతాయి అన్నమాట. దీన్ని పూయడం అనేది 3 రోజుల్లోపే పువ్వులు పూస్తాయి, అంటే అందంగా వస్తాయి. ఆ పువ్వులను అనేది అంటే ఆ మొగ్గలను అనేది విడిస్తున్న సమయంలో ఏ విధంగా ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇది కాంపిటీషన్, ఇది దారి పక్కన కాబట్టి దాన్ని అయితే ఇది 3 రోజులు కొంచేసుకొని మిమ్మల్ని చూపించడానికైతే అవ్వట్లేదు. అందుకనే నెక్స్ట్ వీడియోలో చూపించాలనుకుంటున్నా. మీకు ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి, చేయమనేసి ఆ వీడియో. తప్పకుండా మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇటువంటి puttagudugulu అనేది మనం వీటిని సేకరించి ఇంటికి వెళ్ళి గంట తర్వాత వచ్చినా కూడా మళ్ళీ దొరుకుతూ ఉంటాయండి ఈ puttagudugulu. ఇటువంటి puttagudugulu కొన్ని puttagudugulu పొట్టు దగ్గర మాత్రమే ఇటువంటి kokkulu అనేది గంట గంటకు తర్వాత వచ్చినా కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే నేను చూసుకోలేదు, ఈ రొడ్ల పైన ఒక చిన్ని ఊసరవెల్లి ఉంది. నాకైతే చాలా భయం వేసింది. అదేంటో చూపిస్తా చూడండి, ఇక్కడ ఉంది. అదిగోండి అలా వెళ్ళిపోతుంది కదా, ఇది చిన్న ఊసరవెల్లి అండి. నేను చూసుకోలే, ఇక్కడ ఉండేది. నేను puttagudugulu నాటుకుంటూ తీస్తూ ఉంటుంటే పడిపోయింది. ఇది మన చెమటని నాకితే సస్తామనేసి మా పూర్వీకులు, మా గిరిజన ప్రాంతికులు నమ్ముతూ ఉంటారండి. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. మీకు తప్పకుండా తెలిస్తే తప్పకుండా అది కూడా కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరంలో అయితే 2024 puttagudugula సీజన్ అయితే మొదలైంది ఫ్రెండ్స్. ఇదిగోండి, నాకైతే puttagudugulu ఎంత దొరికాయి అన్నమాట. ఇది వర్షాలు బాగా తడిసినప్పుడు, ఇది 7వ నెల కాబట్టి puttagudugula సీజన్ అండి. మ్యాక్సిమం 10వ నెల వరకు అయితే వస్తూ ఉంటాయి. అంటే ఈ నెలలోపు puttagudugulu అనేది పూర్తిగా దొరుకుతుంది. 7-8 నెలల్లో దొరుకుతుంది. మరియు 9వ నెలలో గేసి 10వ నెలలో దొరుకుతాయి. ఎందుకంటే అప్పుడు దసరా kokkulu అనేది దొరుకుతాయి. సేమ్ ఇలాగే ఉంటాయి దసరా kokkulu అనేది. ఇదైతే నాటు puttagudugulu అండి. మరి మా ఊరు వాళ్ళు ఊరుకోరు, నేనే మా ఊర్లో ఫస్ట్ టైం నేనే అనమాట ఇది తీస్తున్నాను. ఎందుకంటే ఈ పుట్టు వచ్చేసి ప్రతి సంవత్సరంలో మొదటిగా పుట్టే పుట్టగొడుగు అనమాట. ఇది కాంపిటీషన్ ఉండేది, కాకపోతే నేనైతే ముందుగానే వచ్చాను. దీన్ని నేను సేకరించాను. <laughs> ఒక పెద్ద ఆయన వచ్చాడు ఇది puttagudugula కోసమే, కాకపోతే నేను ముందయ్యాను అనమాట. నా అదృష్టం అనుకోవాలి. వీడియో రూపంలో నేను మిమ్మల్ని చూపిస్తున్నా. ఇదిగోండి, చాలా అంటే చాలా దొరికాయి. కొన్ని అక్కడ ఉంచాను చూడండి, నా చేతికి పట్టట్లేదు కాబట్టి నేను దీన్ని అయితే ఎంతో ఇష్టంగా కూర వండేసి తింటాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్లో ఒక నాటు puttagudugulu అనేసి వీడియో చేశాను. అందులో కూర ఏ విధంగా చేసామనేది ఫుల్గా తీసాను. ఇప్పుడైతే నేను కూర అయితే తీయట్లేదు. ఇది నాటు puttagudugulu నేను మిమ్మల్ని చూపించాలనేసి చూపిస్తాం ఫ్రెండ్స్. చాలా బాగుంది. మన వీడియోస్లో కామెంట్ వచ్చేసి, వర్షాకాలం కదా తమ్ముడు, నాటు puttagudugulu దొరికితే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యుకొని పార్సల్ చేయగలవా అనేసుకుని తెలంగాణ నుంచి అయితే చేస్తూ ఉంటారు అనమాట. కాంటాక్ట్లు కామెంట్లు చేస్తూ ఉంటున్నారు. కాకపోతే ఎలా దీన్ని కొరియర్ చేసి పంపించాలో తెలియట్లేదు. కొరియర్ చేస్తే 3-4 రోజులు వెళ్తే దీన్ని బాగుంటుందా బాగుండదా అనేది నాకైతే తెలియదు. కాబట్టి ఖచ్చితంగా అయితే ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటే తప్పకుండా ఎవరైనా కావాలనుకుంటే నాకు దొరికితే ఇస్తాను, లేదంటే లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఫ్రెండ్స్, మరి వీడియో మీకు నచ్చిందనే నేను అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉన్నాయి, ఒకసారి ఆ వీడియోస్ని కూడా చూసిండి. మన ప్రతి వీడియోస్ని ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.